Hi, welcome to Shivaganga tarot. అందరూ బాగున్నారా? ఏం చేస్తారు మరి? అందరు బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. బాగుండాలి కూడా. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. నేను మీ స్నేహ పటేల్. అందరూ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఈ వీడియో వర్తిస్తుందండి. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటే అలా వర్తిస్తుంది. మీరు చూసే చూసే కళ్ళని బట్టి, ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. జర దయచేసి అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కొత్త కొత్తగా చెప్తున్నాను అనుకోర్రి, ఎందుకంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మరీ మరీ వినాలి కదా, అందుకే చెప్తున్నాను. మీరైతే ఒకవేళ మీకు ఈ నేను చేసే వీడియో మీకు 30 ఆర్ 40% రిజనేట్ అయితే అది జనరల్ వీడియో మాత్రమే, పర్సనల్ వీడియో మాత్రం కాదు. పెయిడ్ రీడింగ్ కావాలి, పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే గిడ కనిపించే ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయర్రి. గిడ ఒక నెంబర్ కనిపిస్తుంది, వీడియో చూస్తున్నారు కదా, వీడియో చూసేటప్పుడు మీకు ఆ నెంబర్ కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఇలా డల్గా కనిపించిన పాత వీడియోలలో బాగానే కనిపిస్తుంది. ఆ వీడియో కనిపించినప్పుడు, ఆ నెంబర్ కనిపించినప్పుడు ఆ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, 1-2 క్వశ్చన్స్ కూడా తీసుకోవచ్చు. అమౌంట్ అనేది చాలా వరకు తగ్గించడం పడింది. కాబట్టి మీరు హ్యాపీగా మీ రీడింగ్ తీసుకోరి, మీ సంతోషంగా ఉండుర్రి, బాధలన్నీ చెత్తకుండీలు వేయర్రి, మీ బుర్రలో ఉన్న చెత్త అంతా డస్ట్బిన్లు వేసి మీరు సంతోషంగా ఉండడం నేర్చుకోండి. ఎదుటి వారిని సంతోషపరచండి, మీరు సంతోషంగా ఉండండి. మీ కుటుంబంతో, మీ పిల్ల పాపలతోటి హ్యాపీగా మీరు అనుకున్న పనులు విజయవంతంగా సాధించాలని, సక్సెస్ఫుల్ అనేది మీ వెన్నంటే ఉండాలి, విజయం మీ సొంతం కావాలని మనస్ఫూర్తిగా శివయ్య ఆశీస్సులతోటి నేను కోరుకుంటున్నా. అమ్మవారి ఆజ్ఞ, కృప, కటాక్షం అందరికీ, మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు ఉండాలి. మరి ఈరోజు కంటెంట్ ఏదో చెప్పుకుందాం. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామా? అర్థమైందా? ఈరోజు కంటెంట్ ఏంటంటే మళ్ళీ చెప్తా వినండి. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామా? అది మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? సరే, కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నా చూడండి. మళ్ళా అక్కో షఫల్ చేయలేదని మాత్రం అనుకోవద్దు. ఇగో చూడురి, షఫల్ చేస్తున్నా. షఫల్ చేసినాకనే మనం తీస్తాం, వాటికైతే తీయం. ఆ ముచ్చటైతే మీకు తెలిసిందే. కావాలంటే ఇక ఎక్కువసార్లు షఫల్ చేయమన్నా చేస్తాను నేను. జర దయచేసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఆ శివయ్య ముందే తీస్తున్నాను, ఆ శివుని ఆజ్ఞ లేనిది. ఇగో చూడుర్రి, ఆ కార్డ్స్లో కూడా శివయ్య ఐ ఒక మూడో కన్ను తెరిస్తే ఎట్లుంటుంది అనేది అన్నట్టు ఒక ఐ అయితే ఉంది. మరి ఎంతవరకు మనకి వీడియో రిజనేట్ అవుతుంది చూద్దాం. మరి అందరికీ రిజనేట్ కావాలి ఖచ్చితంగా, చూసేవారి వ్యూవర్స్కి కరెక్ట్ రీడింగ్ రావాలని ఆ డివైన్ని, ఆ ఏంజల్స్ని, యూనివర్స్ని gratitude gratitude, I'm positive positive, I'm healthy big, I'm healthy అని నేను కోరుకుంటున్నాను, ఓకేనా?
Happy, I'm happy, I'm healthy. ఓకేనా? మీరు ఖచ్చితంగా మీరు కూడా నాలాగే ఎంత ఓపిక అంటే పెసెన్సీగా ఉండండి, ఓపిక భరించండి. సహనం అనేది మనకు ముఖ్యం. మౌనంగా ఉన్నవారిని ఎప్పటికైనా నమ్మకండి. మౌనంగా ఉన్నవారు మనకు కాలకూట విషం లాంటి వారు. కాలకూట విషయానికి విరుడు మందు అనేది ఉండదు. నిజంగా చెప్తున్నా, మౌనం అనేది చాలా విషయం. ఎవరైతే గడబడ గడబడ మాట్లాడతారో వాళ్ళని నమ్మండి. మౌన పోరాటం చేసే వాళ్ళని నమ్మకండి. మీతోనే ఉంటారు, మీకే వెన్నుపోటు పొడుస్తారు. మీయే రెండు కళ్ళు అనుకుంటే మీకే ఆ రెండు కళ్ళల్లో కత్తిపోటులు పొడవడం అనేది జరుగుతుంది. అది అన్నీ జరగకుండా చూసుకోవడం అనేది మీ ముందు జాగ్రత్త పడురిద్దరు. దయచేసి మీకు ఏమైనా డౌట్స్ అవి ఏమైనా ఉంటే గీ అక్కొక్కటి ఉన్నది, గమె మన జీవితానికి ఏదైనా సొల్యూషన్ చెప్తుందని మీకు ఏమైనా నమ్మకం ఉంటే గడ ఒక నంబర్ వారేసిన గా నంబర్కి ఫోన్ చేయుర్రి. ఒక్క క్వశ్చన్ తీసుకొని చూడుర్రి. మీకు నిజంగానే రిజనెట్ అయితే మీకు కరెక్ట్ అనిపిస్తేనే ఫుల్ రీడింగ్ తీసుకోవచ్చు. మీకు అవసరం అయితే తీసుకోర్రి, లేకపోతే లేదు. కానీ లైక్స్ కామెంట్స్ అయితే దయచేసి ఈ స్నేహ పటేల్ మీద ఏమాత్రం అభిమానం ఉన్నా, Shivaganga taro మీద, శివయ్య మీద, ఎవరికైనా శివయ్య మీద ఆదరాభిమానం, శివయ్యను కొలిచే భక్తులు ఎవరైనా సరే శివయ్య మీద ప్రేమ ఉన్నవారు ఖచ్చితంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని కూడా కామెంట్లు ఇచ్చినా సరిపోతుంది, లైక్స్ ఇచ్చినా సరిపోతుంది అండి. ఓకేనా? కార్డ్స్ అయితే షఫల్ చేయడం జరిగింది. మళ్ళీ కంటెంట్ ఒకసారి చెప్తాను. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామా? ఓకేనా? అర్థమైందా? సరే, కార్డ్స్ షఫల్ చేసిన తీస్తున్నా మరి. ఇగో చూడుర్రి, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన పర్సన్ ఫీలింగ్స్ ఓ బాలేవండి, నిజంగానే అస్సలు బాలేవు. మిమ్మల్ని వదిలేసినందుకు నరకం అనుభవిస్తుర్రు, సంతోషంగా మాత్రం లేరు. సుక్కలు కానొస్తున్నాయి, నిజంగానే వెళ్ళిపోయారు. ఇక వెళ్ళిపోయినాక ఇక మంచిగా అవుతారా? కారు. కొంతమంది మాత్రమే మంచిగా ఉంటారు, అందరు మంచిగా ఉంటారు. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఈ వీడియో. వీడియోస్కి విడాకులు తీసుకున్న వారికి, మళ్ళీ ఇంకా వీడియోస్కి, పెళ్ళై ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్న వారికి, ఏదో సందర్భంలో ఉన్న వారికి ఖచ్చితంగా వర్తిస్తుందండి. దయచేసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. కొంతమందికి ఇద్దరిద్దరు భర్తలు ఉంటారు, ఇద్దరిద్దరు భార్యలు ఉంటారండి. గసంటోళ్ళకు కూడా ఈ వీడియో వర్తిస్తుంది. జరంతా మనకు ఆ శివునికే ఉన్నారు ఇద్దరు భార్యలు. మానవులు మనమెంత పాత్ర నిమిత్తం మాత్రమే, మనకుండుట్లో తప్పుడే ఉంది లే కానీ గట్లుంటారు. సరే, మరి బోర్డమ్ ఆఫ్ the deck ఏది వచ్చింది చూద్దాం. ఇగో బోర్డమ్ ఆఫ్ the deck అయితే ఇది వచ్చింది, చూసుకోరు. ఇగో కనిపించిందా? సరే, బోర్డమ్ ఆఫ్ the deck ఇది. సరే, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే చాలా బాధపడుతుర్రు. పైసలు ఉన్నా, ఏమున్నా, పరువు ఉన్నా, ఇజ్జత్ ఉన్నా, ఏమున్నా, అన్నీ ఉన్నా కానీ పోగొట్టుకొని చాలా విధాలుగా నష్టపోయి ఎంత అంటే అంత మొత్తం ఎట్లా అంటే ఒంటరిగా తిండి తిప్పలు నిద్ర ఆహారాలు అన్నీ మానేసి ఒంటరిగా ఉండడానికి బాగా అలవాటు పడ్డరు. వీళ్ళకు నిజంగా మనోవేదన బాగా మొదలైంది. వీళ్ళకి ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తుంది. కొందరైతే ఆరోగ్యంగా ఉంటలేరు, కొందరైతే అదేదో పైకి కనిపించే మెరుపు వేరు, లోపలుండే మెరుపు వేరు అన్నట్టు, మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు, కొందరేమో మేలిమి బంగారంలాగా కనిపించిన లోపటైతే మొత్తం బాధ అయితే బాగా దాగి ఉంది. చూడండి ఇక్కడైతే ఇగో మనం చూస్తున్నట్టయితే ఈ కార్డ్ వచ్చేసి ఇప్పుడు హార్ట్ బ్రేకింగ్ కార్డ్ అయితే ఇది. ఇందులో మనకి ఏంటంటే కర్మబంధం అనేది కూడా ఉంటుంది. కర్మబంధం అని అంటే అది ఇప్పుడు మనము ఎవరో కొన్ని పాపాలు చేసి ఉంటాం. కర్మిస్ అంటారు దీన్ని. దీన్ని కర్మబంధం అని కూడా అనుకుంటారు. కొందరు ఆ కర్మబంధాన్ని కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ కర్మబంధం ఉంది కాబట్టే ఆ కర్మ రూపంలో ఈ బాధను, ఈ ఓర్పును అన్నిటిని కూడా గత్తులతో గుణపాలతో గుచ్చిన హార్ట్ బ్రేకింగ్ అయిపోయినా కానీ వీళ్ళు జీవించడం అనేది జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి ఇగో తలకిందులుగా తపస్సు చేయడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నట్టయితే గర్భం అయితే తలకిందులుగా తపస్సు చేసినట్టయితే కనిపిస్తుంది. మీరు చూస్తున్నారా? ఇది ఖచ్చితంగా మీకు కనిపిస్తుందని అనుకుంటా. తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వదిలి వెళ్ళిపోయిన పర్సన్ అంటే నిజంగానే ఫీలింగ్స్ ఎట్లున్నాయంటే ఘోరంగా ఉన్నాయండి. ఫీలింగ్స్ ఏం బాగాలేవు. ఇగో వదిలి వెళ్ళిపోయారు, నిజంగా వదిలేశారు. వదిలేశారు కాబట్టి ఇంత అంత కాకుండా ఇగో ఈడొక వదిలేశారు, ఈడొక వదిలేశారు. ఇట్లా వదిలేసినాక మరి ఇంకొకరితోటి బాగున్నారంటే వాళ్ళు ఎంబటినే కొంగెంబడ పట్టుకొని తిరిగినట్టు ఉన్నారు. కొంతమంది ఏమో ఏజ్డ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, కొందరేమో ఏజ్ తక్కువ ఉన్నవారు కనిపిస్తున్నారు, కొంతమంది అలా కొంతమంది ఇలా కనిపిస్తున్నారండి. రెండు రకాలుగా కనిపిస్తున్నారు. ఇట్లా వదిలేయడం కారణం ఏంటిది అని అంటే ఇది వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, వీళ్ళిద్దరి మధ్యలో ఎవరైనా ఒక వ్యక్తి రావచ్చు, ఆ ఒక వ్యక్తిని వదిలేయచ్చు. లేదంటే నిజంగానే ఇంకో వ్యక్తి కోసం అనేది చెప్పేసి భర్తను వదిలేయచ్చు. ఒక భార్య అయ్యుండి కూడా ఇంకొకరితో రిలేషన్షిప్లో ఉండడం. చాలామందికి అయితే కొంతమందికి ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నవారు కనిపిస్తున్నారు. ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. వీళ్ళు పోతారా పోరా అనేది మనం తర్వాత చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అందుకే వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు, వదిలి వెళ్ళిపోయినట్టు ఫీల్ అవుతారు. కానీ ఏం వదిలిపోలేరు. ఇక గా ఇంటికి వెళ్ళి గీ ఇంటికి వచ్చే వరకు, గీ ఇంటికి వెళ్ళి గా ఇంటికి పోయే వరకల్లా ఏమో వదిలేసినాం, ఒక కిలో బంగారం పోయిందో, వజ్రాల మూట పోయిందో, వంకాయ పులుసు అయిందో అని చెప్పేసి గిట్ల సిచ్యువేషన్ని బట్టి ఏడుస్తుర్రు. ఇలా ప్రేమ అనేది గద్దలాగా తన్నుకుపోవడం అనేది జరిగింది. ఓకేనా?
Ace of cups. ఓకేనా? ఇగో వీళ్ళైతే నిజంగా వీళ్ళ కోసం ఇగో బాగా చింతిస్తురు, బాగా ఆలోచన చేస్తురు. ఈ చింత, ఈ ఆలోచన ఎంతవరకు దారితీస్తుంది? ఇగో ప్రేమతో అయితే కొంచెము ఇద్దరి ప్రేమానుసారం అయితే కొంచెము ఇద్దరి మధ్యలో తగాదాలు అయితే కొంతమందికి జరగబోతున్నాయి, జరుగుతాయి కూడా. ఫీలింగ్స్ ఎట్లున్నాయంటే ఫీలింగ్స్ చెప్తా. ఇగో ఫీలింగ్స్ ఎట్లున్నాయంటే ఇగో గిట్లున్నాయి ఫీలింగ్స్. వీళ్ళది ఏం బంధం? డెవిల్ కార్డ్, కర్మబంధం. వీళ్ళు ఎన్నో జన్మల ఎప్పుడో ఒకప్పుడు కొన్ని రోజులు సావాసం చేసి ఎప్పుడో ముగిసిపోయిన బంధాన్ని మళ్ళా మొదలుపెట్టినట్టుగా ఉంది. కర్మ బంధం. వీళ్ళు కర్మ ఫేస్ చేస్తున్నారు. వీళ్ళ లైఫ్లో కర్మ అని ఉంది. వీళ్ళకి ఏది చెడు ఏదైతే బాగా వీళ్ళు ఏదైతే ఇస్తారో వీళ్ళకి తిరిగి అదే వస్తుంది. మంచి ఇస్తే మంచి వస్తుంది, చెడు ఇస్తే చెడే వస్తుంది. వీళ్ళు గతంలో చేసుకున్న పొరపాట్లకు ఈ రోజుల్లో వీళ్ళు అనుభవిస్తున్న ఈ బాధ అంతే అనుభవిస్తున్నారు. వీళ్ళు వెళ్ళిపోయే పర్సన్ తోటి ఫీలింగ్స్ ఏదో ఆనందంగా ఉంటున్నారు అనుకుంటారు, కానీ వెళ్ళిపోయిన పర్సన్ తోటి ఆనందంగా ఉండరు, తెచ్చుకున్న వారితోటి ఆనందంగా ఉండరు. ఇద్దరితోటి సరి సమానమంగా తక్కట్లో పెడితే నువ్వెంత అంటే నువ్వెంత అంటే జోక్కున్నట్టు అంతగా అట్లా ఉంటారు అన్నట్టు. నువ్వు గంతేనా అయితే దాన్ని పట్టుకుంటావా దీన్ని పట్టుకుంటావా అని ఇగో ఇట్లా మీ పర్సన్ చూసేవాళ్ళు మీరనుకో వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తారు కదా. కింగ్ ఆఫ్ సోర్స్ ఇట్లా కత్తి పట్టుకొని సాములాగా నేను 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 చేసింది కరెక్టు, నేను చేసిందే పద్ధతి అని ఒక వేదవంతుల్లాగా వేది పండితుల్లాగా ఆలోచించడము, లేదో పెద్ద నేను తుడుంచిని అన్నట్టు ఆలోచించుకుంటూ బాగా ఇగో దీర్ఘమైన ఆలోచనలు అలా ఫీలింగ్స్ ఎట్లా కవర్ చేసుకొని అర్థం కాక ఎట్లా ఎవరికి ఏం చెప్పుకోవాలి, 10 మంది వస్తే 10 రకాలుగా మాట్లాడుకుంటారు, ఎట్లా చెప్పుకోవాలి, ఈ వదిలిపోయిన పర్సన్ గురించి ఏం మాట్లాడాలి, ఉన్న వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి, మొత్తం ఎట్లా అంటే ఆందోళనకు గురవుతున్నారు. విపరీతమైన ప్రేమలు పెట్టుకున్నారు. ఇంకొకళ్ళకైతే ఇగో ప్రపోజల్ అయితే ఇచ్చిండ్రు. ఇగో ఇగో ఈడ మాత్రం సంతోషంగా అయితే ఉన్నారు. ఇగో వెలుగులో అయితే ఉన్నారండి. కొంచెం చీకట్లో బ్రతకకుండా వెలుగులో బ్రతుకుతున్నారు. అట్లా ఇట్లా కాకుండా అవసరమైతే కొంతమంది పెళ్ళాలను మొగాళ్ళను ఒప్పించుకొని మరి రిలేషన్షిప్ అనేది మెయింటెనెన్స్ చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది ఇళ్ళల్లో భార్యలు ఒప్పుకుంటారు తీసుకురావడానికి, లేకపోతే బయట బయట కలవడానికి, ఫోన్స్ కాల్స్ ఏదైనా రిలేషన్షిప్ అయితే ఒప్పుకుంటారు కొంతమంది భార్యలు, కొంతమంది ఏమో భర్తలు ఒప్పుకుంటారు, కొంతమంది ఏమో ఒప్పుకోకున్నా కానీ చాటు మార్గాన జరిగే రాసలీలలు ఎన్నో ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో మీద కూడా బయట ఉన్న వారిని ఊహించుకోవడము, లేకపోతే బయట ఉన్న వాళ్ళ మీద ఇంట్లో వాళ్ళని ఊహించుకోవడము, ఇట్లాంటి ఫీలింగ్స్ అయితే వీళ్ళ మనసులో ఉన్నాయి. మరి ఇక ఇప్పుడు వదిలి వెళ్ళిపోయిన, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన ఆ పర్సన్ ఫీలింగ్స్ అంటే ఎట్లున్నాయి అంటే మళ్ళా కలుద్దాము, రీయూనియన్ ఉంది, మళ్ళీ భగవంతుడు కలపాలి అని కలుద్దామని అనుకుంటుర్రు. మరి కలుస్తారా లేదా అంటే కలుస్తారు ఖచ్చితంగా. రీయూనియన్ ఉంది, ఖచ్చితంగా మళ్ళీ కలుస్తారు. ఇగో గిట్లా మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. గిట్లా హ్యాపీగా అయితే ప్రపోజల్ పెట్టుకుంటారు. ఇక ఎట్లా అంటే ఇక వీళ్ళ లెక్క ఇంకా లవర్స్ ఉండరు, ఇంకోళ్ళు ఉండరు. వీళ్ళని చూసి ఇంకొకళ్ళు ఇద్దరు ముగ్గురు లైన్ బట్టి లగ్గాలు చేసుకోవాలి, లేకపోతే నా ఇంట్లో వదిలిపెట్టి మరొక వారితోటి రిలేషన్షిప్లు పెట్టుకోవాలి. ఆడది కానీ మొగారు కానీ గిట్లా మారాలి అన్నట్టు, గట్లా మారాలని గిట్లా విచ్చలు విడిగా గిట్లా తిరుగుతుండ్రు. తిరిగి ఏమన్నా అంటే నువ్వే నా సోల్మేటు, నువ్వే నా ఏంజలు, నువ్వే నా రాణి, నువ్వే నా రాజు, యువరాజు, యువరాణి, ఈ దేశానికి ఒక వరల్డ్, ఒక ఏమంటారు ఏంజల్, ఇంకా ఏమైనా ఎట్లా పిలుచుకోవాలి ఇక మనము, ఏమంటారు Miss India, sorry Miss India లాగా అనుకుంటున్నారు. ఇక వీళ్ళ జీవితంలో వచ్చినప్పటి నుంచి మనకు సంతోషం అనేది ఉంది, ఇక ఇంకా బాధ ఏం లేదని వీళ్ళు కొంతమంది వీళ్ళు కూడా అండర్స్టాండింగ్ కాబోతున్నారు. ఇక ఫుల్ఫిల్ కార్డు వచ్చింది, సంతోషంగా రోజులు అయితే వీళ్ళకు ఉన్నాయి, హ్యాపీగా అయితే గడుపుతారు. ఇక థర్డ్ పార్టీతో సహా ఉండడం అయితే జరుగుతుంది, ఖచ్చితంగా హ్యాపీగా అయితే గడుపుతారు, బాధ ఏం లేదు. మరి ఎంతవరకు ఈ రిలేషన్షిప్ ఎప్పటి వరకు ఉంటుంది సరే చూద్దాం. నేను చెప్పే వరకు ఎంతవరకు నిజం. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, సపరేషన్లో ఉన్నవారికి, బాధల్లో ఉన్నవారికి, జాబ్కి ఏదన్నా అనుకున్న పనులు కావడానికి, సక్సెస్ అవుతలేవా, అసలు ఏం జరుగుతుంది, డ్యూటీ పరంగా కానీ ఏ పరంగా కానీ ఏం కావాలి అనుకోని జూలై మంత్లో కొంతమందికి జరుగుతుంది. నెక్స్ట్ సాటర్డే వరకు కొంతమందికి అవుతుంది, కొంతమందికి నెక్స్ట్ ఫ్రైడే వరకు కూడా ఏదైనా రావచ్చు, ఫోన్ అవర్ కాల్ మెసేజ్ రావచ్చు. కొంతమందికి ఒక 20 రోజులు మే వరకు కూడా కావచ్చు. You are ని hugging possessiveness by you one will, అంటే మీరు పొసెసివ్నెస్గా ఉండాలంట, మీరు అంటే మీరు ఇచ్చిన ఒక హగ్ వాళ్ళకు ఎంతో విలువైంది అన్నట్టు మాట్లాడుతున్నారు. అయితే నెక్స్ట్ సండే అయితే ఆ హగ్ అనేది వాళ్ళకు నిద్ర పోనిస్తలేదు, ఓపికగా ఉండనిస్తలేరు. ఇక గట్ల అవుతున్నది. మరి ఇక సెప్టెంబర్ వరకు కొందరు ఉన్నారు, ఇక కొందరు అయితే ఇక సెప్టెంబర్ వరకు ఆగస్టు వరకు అవుతున్నారు. మరి ఏంజల్ కార్డ్స్ నేను ఇప్పటివరకు అయితే చెప్పింది ఎంతవరకు నిజం అనేది మనం తెలుసుకుందాము. దయచేసి ఈ రీడింగ్ ఎంతవరకు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఆ శివయ్య మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా కూడా కామెంట్లు మాత్రం ఇయ్యండ్రి. మీరు కామెంట్లు ఇస్తేనే కదా నాకు తెలిసేది, నా వీడియో మీరు చూసిండ్రా లేదా అని నాకు అర్థమయ్యేది. మీరు కామెంట్ ఇవ్వకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది? గ్రాటిట్యూడ్ ఏంజల్, గ్రాటిట్యూడ్ ఏంజల్ చూసేవారు యూఎస్కి మంచి ఆన్సర్ ఇవ్వు. ఓకే, కన్ఫర్మేషన్ చేసుకోమంటున్నారు. అంటే నేను మీ విషయంలో మీ జీవితాలలో జరిగేది కన్ఫర్మేషన్ చేసుకోర్రి, ఓకేనా? ఏదైనా కానీ మీ రిలేషన్షిప్ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుంది అని చెప్తున్నారు angel cards. You believe me అంటే నిజంగానే ఆ రిలేషన్షిప్ని, ఆ ప్రేమని నమ్ముతున్నావా లేకపోతే గుడ్డితనంగా పోతున్నావా? ఎస్ అంట, ఎస్ అంట. ఓకే, ఎస్ కార్డ్ అయితే వచ్చింది, ట్రూ వచ్చింది, ఎస్ వచ్చింది. టేక్ your action అట, ఇంప్రూవ్మెంట్ హెల్త్ అట, ఓకే రొమాన్స్ అట, ఇంప్రూవ్మెంట్ హెల్త్ అట. ఇక మంచిగానే వచ్చినాయి, ఎస్ కార్డులు వచ్చినాయి, అన్ని కార్డులు వచ్చినాయి. మరి ఇక ఇప్పుడు మనకి ఏంజల్ కార్డ్స్ కూడా మంచిగానే చూపించినాయి. ఇప్పుడు దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నా వీడియో మీకు ఎంతవరకు నచ్చిందో నాకు తెలియదు. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే ఆ శివయ్య మీకు ఆజ్ఞిస్తున్నాడు అంతే, ఇంకేం లేదు. శివరాత్రి వస్తుంది, శివయ్య మీకు ఆజ్ఞిస్తుండు. ఆ శివుడు సమక్షంలో నేను చెప్తున్నాను, మీకు ఏమాత్రం ఆ శివయ్య మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు పెట్టిన వీడియోస్కి అన్నిటికీ కూడా చూసిన వారు ఎవరైనా నా వీడియో మీ ముందుకు వచ్చి ఓపెన్ అయ్యిందంటే ఆ వీడియో మీదే అనుకోండి. మీ మనసులో డేట్ ఆఫ్ బర్త్, వారి పేరు చెప్పుకొని ఆ శివయ్యని తలుచుకొని ఆ వీడియో కంటిన్యూగా వినండి, స్కిప్ చేయకుండా వినండి, ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది. 30 or 40% resonate అయితే మీదే అనుకోండి. నిజంగానే మీకు 1-2 క్వశ్చన్స్ కావాలన్నా ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేదంటే పర్సనల్ రీడింగ్ పూర్తిగా కావాలన్నా ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీకు తిలకం అనేది దొరుకుతుంది. మా దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోగొట్టడానికి, మంచి జరగడానికి తిలకం అనేది దొరుకుతుంది. మీకు కావాలనుకున్న వారు ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా తిలకం పంపిస్తాను. ఫ్రీగా మాత్రం కాదు, డబ్బులు అయితే పడతాయి. డబ్బులు ఎంత అనేది మీరు ఫోన్ చేస్తే నేను చెప్తా. తిలకం మన దగ్గర దొరుకుతుంది. ఆ తిలకం అంటే ఇంత అంత కాదు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా సక్సెస్ అనేది, విజయం మీ వెన్నంటే ఉంటే, సక్సెస్ మీ వెన్నంటే ఉంటే ఆ సక్సెస్కి విజయానికి మారు పేరు మీరే అవుతారు. అంత అద్భుతంగా జరుగుతుంది. అట్లాంటి తిలకం మన దగ్గర ఉంది. మీరు కావాలనుకునే వారు ఆ నెంబర్కి ఫోన్ చేయండి, ఓకేనా? మరి ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, నాకు ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉండాలి, అందరు బాగుండాలి, ఆరోగ్యంగా అనుకున్న పనులు సక్సెస్ కావాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి గంటలో మళ్ళీ కలుద్దాం. బాయ్.